చాలా వరకు అయితే తనైతే బాధ పెట్టాను వన్ మంత్లో, నాకు తెలియదు. చేసిన తప్పు మీరు అసలు చేయకండి. నేను ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఫీడింగ్ మదర్ ఉంటే ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేయండి. సో ఏంటంటే సో మదర్ మిల్క్ తాగడం వల్ల. Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే రీచ్ అవుతుంది. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంత కొంచెం బూస్టప్ ఇచ్చినట్టయితే ఉంటుంది కాబట్టి లైక్ అయితే చేయండి. సో nainika నేను బయటకు వెళ్ళినప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటారు, సో nainika ఇంత ముద్దుగా ఉంది కదా ఏం పెడుతూ ఉంటామని. ఈ వీడియోతో మీకు క్లారిటీ వస్తుంది nainika ఏం పెడతానని. nainika పుట్టినప్పుడు చాలా సన్నగా పుట్టింది, చిన్నగా ఇలా వాళ్ళ నాన్న ఎత్తుకుంటే ఈ రెండు చేతుల మధ్యనే ఉండేది, చాలా చిన్నగా. మా ఆయన ఇప్పటికే అంటుంటాడు, పుట్టినప్పుడు చిన్న కుక్కపిల్ల మాదిరి ఉండేదానివి, ఇప్పుడు ఎంతలా ఉన్నావు చూడని. సో అది ఎలా అనేది చెప్తాను. చాలా మంది అయితే చెప్పారు మాకు, ఏమైనా వాడండి, మందులు వాడండి, బేబీ చిన్నగా ఉంది కదా అసలు లావే లేదని చెప్తూ ఉన్నారు. కాకపోతే మేము మందులేసి లావు చేయడం మాకు అంత కరెక్ట్ కాదనిపించింది. అందుకే ఇంకా తను అయితే ఇంకా అసలు ఏం మందులు అయితే వేయలేదు. అలాగే నైనికతో పాటు పుట్టిన వాళ్ళు చాలా బరువు అయితే ఉన్నారు, nainika మాత్రం బరువు అస్సలు లేదు. లావయ్యే పిల్లలు ఎలాగో లావు అవుతారులే అని మేమైతే వదిలేసాము. ఇదే nainika టూ మంత్స్లో ఉన్నప్పుడు కంటికైతే రెండు కళ్ళకి చీమ్ కారుతూ ఉండే. అయితే ఇంకా మేము మాకు దగ్గరలో ఉన్న పత్తికొండకైతే పిలుచుకొచ్చాము. అప్పుడు డాక్టర్ని అయితే అడిగాను అనమాట, మా పాప ఎందుకు డాక్టర్ ఇంత చిన్నగా ఉంది, ఇంత వీక్గా ఉంది అని అడిగితే డాక్టర్లు ఒకటే చెప్పారు, పిల్లలు పాలకి ఏడుస్తారు, నిద్రకి ఏడుస్తారు, ఈ రెండింటికి ఏడ్చేది. చిన్న పిల్లలు అమ్మ అని ఏడవరు, నాన్న అని ఏడవరు. సో ఈ రెండు మీరు అర్థం చేసుకుంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో మీ బేబీ ఆరోగ్యంగా ఉంది, కానీ మీరు పాలిచ్చే దాంట్లో ఉంటుంది అని చెప్పారు. డాక్టర్ చెప్పిన వెంటనే నాకు అర్థమైంది. నేను వన్ మంత్ వరకు నైనికి సరిగ్గా పాలైతే ఇవ్వలేదు, అది నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నైట్ పూట nainika ఏడ్చినప్పుడు నేను పాలిచ్చేదాన్ని కాదు, రెండు సార్లు మాత్రమే నైట్ పాలిచ్చేదాన్ని. తను ఎంత ఏడ్చినా కూడా ఇంకా మామూలు నిద్రకు ఏడుస్తుందేమో అని వదిలేసేదాన్ని. పొద్దునైతే ఇంకా మూడు సార్లు ఇచ్చేదాన్ని పాలు. డాక్టర్ చెప్పిన తర్వాత అర్థమైంది. సో అప్పటి నుంచి nainika సెవెంత్ మంత్ వరకు తల్లి పాలే తాగింది. మేము మధ్యలో ఏ ఫుడ్ ఏది పెట్టలేదు. సో nainika లడ్డులా ఉంది కాబట్టి చాలా మంది అడుగుతూ ఉంటారు అన్నమాట, nainika ఏం పెడుతున్నామని. మేమైతే సెవెంత్ మంత్ పడే వరకు nainika ఏ ఫుడ్ పెట్టలేదు, ఏ పెరుగన్నం పెట్టలేదు, ఏ అరటిపండు పెట్టలేదు, బయట నుంచి సెరెలాక్ పెట్టలేదు, ఇంట్లో హోమ్ మేడ్ సెరెలాక్ కూడా పెట్టలేదు. అసలు మేము అసలు అనుకోలేదు అనమాట నైనికి తల్లిపాలే మంచివని అప్పుడు ఫిక్స్ అయ్యాము. సో సెవెంత్ మంత్ వచ్చే వరకు తల్లిపాలే తాగుతుంది. ఫస్ట్ నాకు ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత వెంటనే నా మిల్క్ అయితే తాగిందనమాట. ఆ పాప వన్ డే ఉండి చనిపోయిందనమాట, కొంచెం హెల్త్ బాగాలేక. అయితే చాలా మంది చాలా మంది తెలియక అన్నారనమాట, ఆ పాప వాళ్ళ అమ్మ మిల్క్ తాగిన దానికి అలా చనిపోయిందని. వాళ్ళకి అమ్మ పాల గురించి తెలియదు కదా, సో అందుకే అలా అని అంటారేమో అనుకుంటున్నాను. డాక్టర్లు అందరూ చెప్పేది ఒకటి, బిడ్డ పుట్టిన తర్వాత గంట లోపే బిడ్డకి తల్లి పాలైతే ఇయ్యాలన్నమాట. ఆ తల్లి పాలు తప్ప వేరే పాలు అస్సలు బేబీకి అయితే ఇవ్వరాదు. సో తల్లి పాలు అనేవి రోజుకి ఆరు లేదా పది సార్లైనా ఇయ్యాలి. నేనైతే మా nainika ఆ రోజుకి పన్నెండు సార్లు ఇస్తాను. నైట్ వచ్చేసి ఒక ఆరు ఏడు సార్లు అయితే పాలైతే ఇస్తాను తనకి. డే మొత్తంలో పన్నెండు సార్లు తాగుతుంది, నైట్ ఒక ఆరు సార్లు తాగుతుంది. సో ఒక పదిహేడు పదహారు సార్లు అయితే తను తాగుతూ ఉంటుంది మిల్క్. మదర్ దగ్గర పుష్కలంగా పాలు ఎక్కువ ఉంటే పిల్లలకి రెండు సంవత్సరాల వరకు అయితే పాలు ఇవ్వచ్చు. సో మదర్ మిల్క్ తాగిన తర్వాత బిడ్డకి ఆరోగ్యమే, తల్లికి ఆరోగ్యమే. మదర్ మిల్క్ ఇవ్వడం వల్ల తల్లికి కలిగే ప్రయోజనాలు ఏంటంటే రొమ్ము క్యాన్సర్ రాదు, అలాగే అండాశయం క్యాన్సర్ రాదు, అలాగే రక్తపోటు అలాంటివి అనేది కొంతవరకు అయితే తగ్గుతాయి.
అలాగే డయాబెటీస్.
తల్లి నుండి వచ్చే ఫస్ట్ మిల్క్ కన్నా చివర్లో వచ్చే మిల్క్లోనే ఎక్కువ కొవ్వు పదార్థం అయితే ఉంటుంది. అలాగే శక్తి వచ్చేసి అరవై నుంచి డెబ్బై వరకు కిలో క్యాలరీ అయితే ఇందులో ఉంటాయి. హండ్రెడ్ ఎంఎల్ సాధారణంగా తల్లిపాల్లోనే ఉంటుంది. అలాగే మాంసకృతులు అయితే జీరో పాయింట్ సిక్స్ గ్రాములు అయితే ఉంటాయి. పిల్లలు తొందరగా బరువు పెరగాలంటే తల్లిపాలలో కొవ్వు పదార్థం వచ్చేసి త్రీ పాయింట్ థర్టీ ఫైవ్ గ్రాములు అయితే ఉంటాయి అన్నమాట. అయితే పాలైతే నీళ్ళు నీళ్ళుగా వస్తాయి, దాని తర్వాత పాలైతే చిక్కబడతాయి. సో ఆ పాలలో ఎక్కువ కొవ్వు పదార్థం అయితే ఉంటుంది. ఆ పాలు ఎక్కువ తాగడం వల్ల పిల్లలు చాలా బొద్దుగా అయితే వస్తారు. అప్పుడు ఆ డాక్టర్ చెప్పినప్పటి నుంచి నేనైతే nainika నుంచి నైట్ వరకు ఒక పన్నెండు సార్లు, నైట్ వచ్చేసి ఒక ఆరు ఏడు సార్లు అయితే ఇస్తాను. అప్పటి నుంచి nainika అయితే ఫాస్ట్గా విత్ ఇన్ వన్ మంత్లోనే వెయిట్ గెయిన్ అయ్యింది. చాలా మంది షాక్ అయ్యారు, అసలు ఏంటి పాప ఇంత తొందరగా వెయిట్ గెయిన్ అయ్యింది ఎలా అని అయితే చాలా మంది అడుగుతున్నారు. చాలా మంది అయితే ఏ మందులు వేశారు, ఏ మందులు అయితే వాడుతున్నారు అని అయితే అడిగారు. మేము ఏ మందులు అయితే వేయలేదు. ఈవెన్ తన కడుపు నొప్పి వస్తుంది అప్పుడప్పుడు వామ్ వాటర్ వేయండి అని అడుగుతూ ఉంటారు, వేయండి అని చెప్తూ ఉంటారు. మేము అది కూడా వేస్తుండలేదు nainika, అస్సలు ఏమీ తప్పుతుండలేదు, నా పాలు తప్పేసి ఇంకొకటి. అలాగే సెవెంత్ మంత్ వచ్చే వరకు nainika అయితే ఏ ఫుడ్ అయితే పెట్టలేదు. చాలా మంది ఇప్పటికే లేట్ అయింది ఇంకా పెట్టండి, ఇది కొంచెం కారము పులుపు తగలాలని పెట్టండి అని చెప్తున్నారు. సర్లే అని అప్పుడు కొంచెం హోమ్ మేడ్ సెరెలాక్ అయితే ప్రిపేర్ చేసాం. టెన్ డేస్ అయితే పెట్టాము. చాలా లేట్గా పెట్టాము కదా, తను తొందరగా తినలేకపోయింది అనమాట. ఇంకా అది కూడా మానేసాం. ఎందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందని చూసుకొని అదైతే పెడుతున్నా అనమాట.
తను మేము రాగి జావ తాగినా కూడా పొద్దున ఒక స్పూన్ రెండు స్పూన్ల కంటే ఎక్కువ తీసుకోదు. స్వీట్ అయితే అస్సలు తినదు తను, స్వీట్ అయితే అస్సలు ముట్టుకోదు. ఇప్పుడు కూడా స్వీట్ పెట్టినా కూడా అస్సలు ఇష్టం ఉండదు. అయితే తను ఎగ్ బాగా తింటుంది, నాన్న తింటుంది. డే బై డే ఎగ్ అయితే కంపల్సరీ పెడుతూ ఉంటాము. పిల్లలు లావుగా బొద్దుగా రావాలంటే రోజుకొచ్చేసి టెన్ టైమ్స్ అన్నా పాలు ఇవ్వాలి. నైట్ వచ్చేసి ఓపికతోన కొన్ని రోజులు ఓపికతోన పట్టి పిల్లలకైతే పాలు ఇవ్వండి. వన్ మంత్లో టూ అండ్ హాఫ్ కేజీ అయితే పెరుగుతుంది. ఇయర్ కంప్లీట్ అవబోతుంది. ఇప్పటికీ తను ఉమ్మడి పండులా ఉందన్నమాట. సీక్రెట్ వచ్చేసి మదర్ మిల్క్. అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే మదర్ మిల్క్. మదర్ మిల్క్ తప్ప ఇంక ప్రపంచంలోన బిడ్డకి ఫుడ్ పనికిరాదు అనేది ఒక వరము. అంతకంటే అమృతము ఇంకొకటి ఇయ్యలేమన్నమాట. మా nainika అయితే పాలు తప్ప ఇంక ఏమి, మా nainika ఇడిస్తే రోజల్లా నైట్ మొత్తం పాలు తాక్కుంటే పనుకుంటుంది. మీరు కూడా ఓ కంగారు పడకండి, మా బేబీ చిన్నగా పుట్టింది చాలా వీక్గా పుట్టిందని అసలు ఏం భయపడకండి. మీరు మల్ మీరు మిల్క్ బాగా ఇస్తే బేబీ తొందరగా గ్రో అవుతుంది, తొందరగా వెయిట్ గెయిన్ అవుతుంది. తల్లిపాలు ఇవ్వండి, తల్లిపాలు అయితే చాలా మంచిది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.